వెల్కమ్ బ్యాక్ టు నర్సీపట్నంలో నంటిన చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలు ముప్పై అడుగుల భారీ కటౌట్ కు క్రేన్ తో గజమాల మిన్నంటిన సంబరాలు ఎన్టీఆర్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు బ్రెడ్ పంపిణీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే నాయకుడు విజయ్ టిడిపి పట్న ప్రధాన కార్యదర్శి లాల మురళీకృష్ణ కొనియాడారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలను సోమవారం నర్సీపట్నంలో ఘనంగా నిర్వహించారు పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి లాల మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొన్నాయి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ముప్పై అడుగుల చింతకాయల విజయ్ భారీ కట్అవుట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఈ కటౌట్ ను క్రేన్ సహాయంతో భారీ గజమాలను వేసి అభిమానాన్ని చాటుకున్నారు అనంతరం భారీ కేకును కట్ చేసి తీన్మార్ డప్పులు మోతలతో బాణాసంచా పేలుస్తూ స్తంభరాలను అంబరాన్నంటేలా నిర్వహించారు అనంతరం సేవా కార్యక్రమాల్లో భాగంగా స్థానిక ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి అక్కడ చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు బ్రెడ్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా లాలం మురళీకృష్ణ మాట్లాడుతూ చింతకాల విజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు విజయ్ గారు ఇచ్చిన మాటకు కట్టుపడి ఉండే నైజం ఉన్న నాయకుడని చెప్పాడంటే చేస్తాడు అంతే అని కొనియాడారు రానున్న రోజుల్లో ఆయన మరిన్ని గొప్ప పదవులు చేపట్టాలని ప్రజా సేవలో మరింత ముందుకు సాగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ గవిరెడ్డి వెంకటరమణ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ రుత్ల కృష్ణ రావణాపల్లి రిజర్వాయర్ చైర్మన్ రాజేశ్వరరావు టీడీపీ వార్డు కౌన్సిలర్లు వార్డు ఇన్ఛార్జీలు తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాయల విజయన్న బత సందర్భంగా మరి అభిత్ సెంటర్ లో మరి విజయ్ గారి పత్ర వేడుకలు ఘనంగా జరపడం జరిగింది మరి అదే విధంగా మరి విజయని గారి గురించి చెప్పాలంటే మరి ఒక్క మాటలో అన్న చెప్పాడంటే చేస్తాడంతే చెప్పాడంటే చేస్తాడంతే అదే విధంగా మరి విజయ్ గారు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆహ్లాదకరంగా మరి ఆయన జీవితాన్ని సాగాలని అలాగే ముందు రాజకీయంలో ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటూ మరి అందరి తరఫున విజయనాయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చూసుకుంటున్నాం అందరికీ నమస్కారం అండి ముందుగా మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన అధ్యక్షి అయినటువంటి విజయ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అలాగే ఈ రోజు అబిడ్ సెంటర్ లో ఉన్నటువంటి ముప్పై అడుగుల కట్టబడికి పూలమాల వేసి ఇక్కడ కార్యకర్తల చేత ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకు మరియు పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే విజయ్ గారు ఎంతో ఎంతో ఉన్న స్థితికి ఎదగాలని ఇంకా ఎన్నో పుట్టిన రోజులు చేసుకోవాలని ఆయన ఉన్నతమైన స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఆ దుర్గాదేవిని ప్రార్థిస్తూ తెలియజేసుకున్నాను ప్రధాన కార్యదర్శి విజయబాబు గారు ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం చేసుకుంది ఈ రోజు అన్ని ఊర్లో విజయబాబు గారు పుట్టినరోజు ఘనంగా జరుగుతున్నాయి మా నర్సీపట్నం నాయకులు కాదు రాష్ట్ర మొత్తానికి విజయబాబు గారు నాయకుడు ఈ రోజు నర్సీపట్నంలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది కారణం ఏంటంటే ఇప్పుడున్న యూత్ కి ఒక దిశ దశ నిర్ణయించే నాయకులు లాంటి వ్యక్తి మన చింతకాల విజయబాబు గారని ప్రతి ఒక్కరి నోటి నుంచి వెనుకుంటామండి మన యువతరానికి రాబోయే రోజుల్లో ఉద్యోగాలు అయితేనేమి ఉపాధి అయితేనేమి ఒక ప్లానింగ్ ఏంటి ఒక వ్యక్తి ఏ విధంగా అభివృద్ధి అవ్వాలనే ఆలోచనతో ముందుకెళ్తున్న నాయకులు ఎవరంటే మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాల విజయబాబు గారు సో విజయబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నర్సీపట్నంలో మా టౌన్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లాల మురళీ గారి ఆధ్వర్యంలో ఈ విజయబాబు గారి జన్మదిన వేడుకలు నిర్వహించాం మా ఇరవై ఎనిమిది వార్డుల నుంచే కాకుండా మిగతా మండలాల నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం యువకులు వచ్చి ఈ కార్యక్రమం ఘనంగా నివసించి విజయబాబు రానున్న రోజుల్లో కూడా మంచి మంచి పదవులు పోషిస్తూ మాలాటి యువతకి ఆయన ఆదర్శంగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మీ అందరికీ సెలవు